హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ashwini. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మైదా పిండి, రవ్వ లాంటివి వాడకుండా దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ దోశలు మీరు నార్మల్ దోశలు ఎలా వేసుకుంటారో అలానే వేసుకోవచ్చు. చాలా రుచిగా కూడా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ దోశల కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకోండి. ఒక కప్పు బియ్యం పిండికి పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. అండ్ ఇందులోనే ఒక కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు నీళ్లు కూడా వేసుకోండి. మొత్తంగా ఒక కప్పు బియ్యం పిండి, పావు కప్పు శనగపిండి, ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక మీడియం సైజ్ బంగాళదుంపని పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నింటినీ గ్రైండ్ చేసుకోండి. మెత్తగా ఇలా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకొని ఈ దోశ పిండిని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి తీసుకోండి. ఇలా మొత్తానికి దోశ పిండి అయితే గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకోవాలి. అండ్ ఒక చిటికెడు, రెండు చిటికెళ్ళు దాకా సోడా ఉప్పు కూడా వేసుకోండి. అంటే మీరు గ్రైండ్ చేసుకున్న పిండిని బట్టి సోడా ఉప్పు వేసుకోండి. సోడా ఉప్పు వేసుకుంటేనే మనకి దోశ సాఫ్ట్గా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. చూసారు కదా, ఈ ఉప్పు సోడా ఉప్పు పిండిలో బాగా కలిసేంత వరకు అయితే కలుపుకున్నాను. మీరు సోడా ఉప్పు ప్లేస్లో కావాలంటే ఈనో అయినా వేసుకోవచ్చు. ఇక ఈ పిండితో దోశలు వేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసి ఇలా గ్రీజింగ్ చేసుకోవాలి. తర్వాత దోశ ప్యాన్ బాగా వేడైన తర్వాత కలుపుకున్న పిండిని ఇలా దోశల్లాగా వేసుకోండి. అచ్చంగా నార్మల్ దోశలు ఎలా వేస్తారో అలానే వేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎక్కడ ప్యాన్కి అంటుకోవటం కానీ అలా ఏమీ జరగదు. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఇలా వస్తున్నాయి అనుకోవద్దు. మీరు ఐరన్ ప్యాన్ తీసుకున్నా సరే ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా దోశ వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసి దోశ ఒకవైపు కాల్చుకొని టర్న్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్న పిండితో ఎన్ని దోశలు కావాలంటే అన్ని వేసుకోండి. వీటికి కాంబినేషన్గా మీరు ఏ చట్నీ తీసుకున్నా సరే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టైంకి దోశ పిండి గ్రైండ్ చేసుకోలేకపోయినా, టిఫిన్కి ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా అప్పటికప్పుడు ఈ ఇన్స్టెంట్ దోశల్ని ట్రై చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి చూడండి. చాలా ఇష్టంగా తింటారు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మోర్ దెన్ హెల్దీ కూడా. ఇందులో రవ్వ, మైదా లాంటివి ఏమీ వేయలేదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా మీరు కూడా క్రిస్పీ దోశలను అయితే ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఈ దోశలకి కాంబినేషన్గా నేనైతే పచ్చిమిర్చి చట్నీ ఇంకా ఆవకాయ సర్వ్ చేసుకున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయా? ఇంకా లేట్ చేయటం ఎందుకండి, ఈరోజు టిఫిన్గా ఈ దోశలను అయితే ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.